నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మాటలు చెప్పుకుందాము, తర్వాత ఒక స్టోరీ చెప్పుకుందాము, యూట్యూబ్ గురించి చెప్పుకుందాం. నిన్న మొన్న ఈ వరలక్ష్మి వ్రతానికి అందరూ బాగా బిజీగా ఉన్నారు, పూజల్లో ఉన్నారు, వీడియోలు చూడడం కూడా పాపం కష్టమైపోయింది. ఇక ఇంట్లో పూజ చేసుకుంటారా, యూట్యూబ్ చేసుకుంటారా, అందరికి కామెంట్లు పెడతారా, ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకని చాలామంది వరకు కొంచెం బాధపడే ఉండొచ్చు కామెంట్స్ పెట్టడానికి. ఇక నాకైతే జెన్యున్గా పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా నేను పార్థ అక్క, తర్వాత నెల్లూరు లక్ష్మి గారు, తర్వాత ఇందిర గారు, సరిత గారు, ఇక నాకు కొన్ని పేర్లు గుర్తులేవండి, స్టోరీస్ చెప్తారు కదా ఆమె. ఇక కొత్తగా వచ్చారు నా సబ్స్క్రైబర్ ఒకరు, సీత, ఆమె. ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. ఒక 10 మంది దాకా జెన్యున్గా పెట్టారు. నాకు నిజంగా ఆ కామెంట్స్ చదువుతుంటే రిపీట్ మళ్ళా చదువుతున్నాను, కన్నీళ్లు తుడుచుకుంటూ చదువుతున్నాను. ఎందుకంటే వాళ్ళు నన్ను ఒక సొంత అక్క చెల్లిలాగా భావించి నాకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. వాళ్ళ జీవితంలో జరిగిన కష్టాలు కూడా చెప్పుకుంటున్నారు. ఇట్లాగ ఇవన్నీ వింటుంటే నా మనసుకి, వీడియో చేసినప్పుడు నాకు పెద్దగా అంత అనిపించకపోయినా కొంచెం, ఎందుకంటే నాకు ఆ ముందు రోజు మొన్నటి రోజు ఒక కామెంట్ పెట్టారు, ఇంట్లో విషయాలు ఎందుకు చెప్పడము యూట్యూబ్లో అన్నారు. మరి ఇంట్లో కాక ఎక్కడ చెప్తాం, లేదా కోర్టులో చెప్పుకోవాలి, లేదా రచ్చకెక్కాలి, రచ్చబండకాడికి పోవాలి, పంచాయతీకి పోవాలి. ఇవన్నీ లేకుండానే నా యూట్యూబ్ ద్వారా తెలుపుకుంటున్నాను. ఈ సంగతి, ఈ ఘోరము మీకు తెలుసుంటే నేను కొంచెమే చెప్పాను, ఇంతే ఇంత చెప్పాను. నా భర్త బాగలేకుండా హాస్పిటల్లో ఉన్నప్పుడు నా ఇంటి రెంట్లన్నీ వాళ్ళే తీసుకుంటుంటే వాళ్ళు 10 రూపాయలు సహాయం చేయకపోక, అప్పుడు కొత్తగా మా అబ్బాయి ఆఫీస్లో చేరున్నాడు, పెద్ద శాలరీ ఏం కాదు, ఈరోజైతే వాళ్ళకి లెక్క కూడా లేదు అది. అలాంటి పరిస్థితుల్లో ఆ ఇల్లుని అమ్మేసేయాలనుకున్నాడు మా ఆయన. అంటే ఆయన బాగాలేకుండా వచ్చినప్పటి నుంచి నన్ను బస్ ఎక్కించండి చాలు, ఇల్లు అమ్ముకొని వస్తాను అని అంటుంటే, మేము బాగలేని ఆయన పోయి ఎలా అమ్ముకొని వస్తారు అని చెప్పని గమ్ముగుండి ఇప్పుడు ఎందుకు అమ్మడం అని నన్ను. అప్పటికి ఫోన్లో ఇప్పుడు ఇల్లు ఆక్రమించుకున్న ఆడబిడ్డని ఫోన్లో మాట్లాడితే, ఉండమ్మా తెలంగాణ విడిపోతుంది, ఆంధ్ర తెలంగాణ రేట్లు బాగా వస్తాయి, ఇప్పుడే ఎందుకు అని అన్నారు. అప్పుడు కూడా నేనేం అడిగానంటే, ఒక 3 లక్షలు ఆ ఇంటి మీద ఇవ్వండి, ఆయనకు ఆపరేషన్ చేయాలి అని అడిగాను నేను. అంటే సహాయం చేయకపోగా వాళ్ళు, వాళ్ళ మనసులో ఎంత కుట్ర ఉంది, నాకు తెలియదు ఆ విషయాలన్నీ పెట్టుకొని ఆయన చనిపోయేదాకా ఇవ్వలేదు. ఇక చనిపోయాడు, బాగానే ఉంది. కానీ ఆ చనిపోయిన రోజు అర్ధరాత్రి మిడ్ నైట్ 2 o'clockకి ఫోన్ చేసి ఆయన్ని ఎక్కడికి తీసుకురావాలి, మేము ఉండేది బెంగళూరు, అందరూ రాలేరు, నాకుండే బంధువర్గం అంతా నెల్లూరులోనే ఉంది, వాళ్ళ అక్కల చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, వాళ్ళ పెదనాన్న పిల్లలు, పెద్దమ్మ పిల్లలు అందరూ అక్కడే ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరున్నారు మాకు? ఆ బాడీ చూడాలన్నా కూడాను ఆయన్ని అందరు రావాలి కదా. అలాంటప్పుడు మేము, మా అబ్బాయి అడిగాడు ఎక్కడికి తీసుకుపోవాలమ్మా అని. అప్పుడు చిన్నోడు కదా వాడు, అంటే ఇప్పుడు జరిగి దాదాపుగా 14లో అంటే 11 ఏళ్ళు పూర్తి అయిపోయింది. అప్పుడు మా వాడు నన్ను అడిగితే అక్కడికే తీసుకుపోదాం మన ఇంటికే అన్నా నేను. అంటే మన ఇల్లు అని అప్పటిదాకా నన్ను నమ్మించారు వాళ్ళు. ఆ తర్వాత మా వారు చనిపోయాక ఇక పెద్దలు ఎవరు లేరు, నమ్మించారు. ఆ తర్వాత ఫోన్ చేసి అడిగితే ఇళ్ళన్నీ రెంట్లకి ఇచ్చేసాము, అంటే పోర్షన్లు పోర్షన్లుగా చేసి ఆ బిల్డింగ్ని పైన రెంట్కి ఇచ్చున్నారు, కింద రెంట్కి ఇచ్చున్నారు. వాళ్ళ ఇల్లు పక్కన మా ఇంటికి పక్కన ఆనుకొని, అది కూడా మా స్థలమే, రూపాయి పావలాకి కొనుక్కున్నారు నా పెళ్ళయ్యాక. అది కూడా తీసేసుకున్నారు. కనీసం ఆ ఒక్క ఇల్లే ఉంచారు మాకంటూ. ఆ ఒక్క ఇల్లును కూడాను ఇది మీదే కదా, ఇది మీదే కదా, ఎక్కడికి పోద్ది అంట చేశారు. కానీ తీరా ఆయన బాడీని పండేయడానికి ప్లేస్ ఇవ్వలేదు వాళ్ళు. ఈ 2-3 నెలలు మేము హాస్పిటల్లోనే ఉండి, హాస్పిటలే మాకు ఇల్లు. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, వీళ్ళకి ఇంకెవ్వరు లేరు, ఈ అబ్బాయి ఆమె ఇంటికి పోయి ఆమె ఒక్కటే ఉండలేదు, ఇక్కడ ఈ అబ్బాయి దానికి దీనికి తిరగాలన్నా ల్యాప్టాప్ పెట్టుకొని ఆ రూమ్లోనే వర్క్ చేసుకునేవాడు. ఐసీయూలో మా ఆయన ఉండేవాళ్ళు, నేను మా వాడు తిరిగేవాళ్ళు. ఎందుకంటే మా అమ్మాయి ప్రెగ్నెన్సీ అంటే సెకండ్ మంత్లో ఉంది. ఆయన చనిపోయేటప్పటికి 6 మంత్స్ ఆ రోజే వచ్చింది, ఆయన చనిపోయాడు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో బాడీని ఆ బాక్స్ని పెట్టడం అడిగితే ఇక్కడ ఖాళీ లేదు అన్నారు. తన సొంత ఇంట్లో తనని పండేయడానికి కూడా ఖాళీ లేదని మా అబ్బాయి ఆ రోజు ఏడ్చిన ఏడుపు నాకు ఇప్పటికి కూడా కళ్ళల్లో కనిపిస్తుంది నాకు. అప్పుడు నేను మళ్ళీ ఇంకొక ఆడబిడ్డకు ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా స్థలం లేదు అన్నారని. వాళ్ళల్లో వాళ్ళే డిస్కషన్ చేసుకుని ఆ తర్వాత ఆ పండేయడానికి ఒక చిన్న రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ కూడాను నాకు తోడుగా మా పిన్నుంది, నేను మా కొడుకు ముగ్గురమే ఉంటాము. మా అమ్మ వాళ్ళ ఇల్లు కొంచెం దూరం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి మా ఇంటిని ఆనుకొని ఉండే మా ఆడబిడ్డ ఆఖరికి మాకు ఒక మగ్గు ఇవ్వలేదు బాత్రూమ్ పోవడానికి. అంటే వియ్యపింటి వాళ్ళు మీరు అని మగ్గు ఇవ్వలేదు. తర్వాత మంచినీళ్ళు ఇవ్వలేదు తాగడానికి, మా ఇంట్లో మీకు ఇవ్వకూడదు అని చెప్పని.
ఇక హ్యాండ్ పంప్ ఉంది, మోటార్ లేదు. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా? కొంతమంది పెళ్ళైన పిల్లలు ఉన్నారు, కొంతమంది జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళే హ్యాండ్ పంప్తో నీళ్ళన్నీ కొట్టి ఆ రోజు కార్యక్రమాలన్నీ చేశారు. ఇక నేను చెప్పుకుంటే సిగ్గుపోద్దండి, మా పిన్నమ్మకి ట్యాబ్లెట్ల డబ్బా ఉండేది. ఆ డబ్బాని యూజ్ చేసుకున్నాం మేము పోగానే. అంటే మళ్ళా మగ్గు బకెటి అవి కొనుక్కొచ్చుకునే లోపల అవి యూజ్ చేసుకున్నాం మేము. నెల రోజులు ఉండాల్సి వచ్చింది. ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని పూర్తిగా అన్నీ చేసుకొని బయటకు వచ్చేటప్పుడు మాకు ఎవరైనా ఏమన్నా తెచ్చినప్పుడు, చూడడానికి వచ్చినప్పుడు, పలకరింపుకు వచ్చినప్పుడు, స్వీట్లు ఏమన్నా తెచ్చినప్పుడు అవన్నీ పిల్లలకి ఇస్తే ఇంటికి తీసుకుపోయేవాళ్ళు. అప్పుడు లేదా అంటూ, అప్పుడు లేదా బియ్యపు వాళ్ళది తినడానికి, మంచినీళ్ళు ఇవ్వడానికి మాత్రమే అయిందా మీకు, మీరు ఒక బకెట్ ఇవ్వడానికి మాకు అంటే ఖాళీ బకెట్ ఒక మగ్గు ఇవ్వడానికి అంటుందా? ఇంత పాపం చేసింది మా ఆడబిడ్డ. ఇది నిన్నైతే నాకు చెప్పినంతసేపు నాకు ఏడుపు వస్తానే ఉంది. ఇదంతా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, నా భర్తను పండేయడానికి, తన సొంత ఇంట్లో పండేయడానికే స్థలం ఇవ్వలేదు అని అంటే ఆ బాధ నేను అణుచుకోలేక ఆ కామెంట్ పెట్టినందుకు నిన్న చెప్పాను. అది మళ్ళీ కొత్తగా గుర్తొచ్చింది కాబట్టి నాకు కాస్త బాధేసింది. నా మాటల్లోనే మీకు అర్థమై ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ కామెంట్స్ పెట్టారు చూడండి, నాకు ఎంత బాధేసిందంటే ఆ స్టోరీ, నా జీవితంలో జరిగిన ఒక దుర్ఘటన ఎంత బాధగా చెప్పాను. దానికి కామెంట్స్ ఎట్లా వచ్చాయంటే, ఒక 10 మంది నా మనసును అర్థం చేసుకున్నారు. వాళ్ళు పెట్టిన కామెంట్కి ధారాపాతంగా ఏడ్చాను నేను. నాకంటూ ఒక సొంత అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు అని. కానీ క్వశ్చన్ వేసిన ఆమె హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పింది. పూర్తిగా వీడియో చూడలే. ఇక కొందరైతే హ్యాపీ ఇండిపెండెన్స్ డే స్టోరీ సూపర్గా ఉందంట, నా స్టోరీ సూపర్గా ఉంది, నా విషాదమైన కథ ఈ మాట చెప్పారు. ఇక నాకు ఎట్లా అనిపించిందంటే మనసు రాయి అయిపోయింది. మా ఆడబిడ్డలకి వాళ్ళకి తేడా లేదనిపించింది నాకైతే. ఈ అభిమానం ఉండేవాళ్ళు చాలు, నిజంగా జెన్యున్గా ఉండేవాళ్ళు చాలు. వీళ్ళు కర్మ సిద్ధాంతాన్ని అనుసరించేవాళ్ళు. కర్మ సిద్ధాంతం అంటే గుర్తొచ్చింది, నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక సోమరి ఇంట్లో ఎప్పుడు పడుకొని నిద్రపోతుంటాడు, పని పాటు లేదు. వాడు పెళ్ళిడికి వచ్చినాడు. వాళ్ళ నాన్న కాయ కష్టం చేసి పొలం పనులు చేసుకొని సంపాదించుకొస్తుంటే వీడు ఆ మంచం మీద పడుకొని కలలు కంటుంటాడు. వాళ్ళ అమ్మ చెప్పద్ది, ఒరే పని పాటు లేకుండా ఎప్పుడు సోమరిలాగా తిని పడుకొని ఉంటావు, మీ నాన్నతో పోయి కాస్త ఆ పొలం పనులు అవన్నీ చూడురా అనంటే, నేను ఈ కష్టాలన్నీ భరించను, మన జమీందారుకి కూతురు ఉంది కదా, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఆ పెళ్లి చేసుకున్నప్పుడు నాకు కష్టం లేకుండా హ్యాపీగా ఉండొచ్చు కదా అని సలహా ఇస్తాడు. వాళ్ళమ్మ నాలుగు చెడామడ తిట్టి, పని పాటు లేకుండా సోంబేరిగా పడుకొని కలలు కంటున్నావా, నీకు జమీందారు కూతుర్ని ఇస్తారా అని చెప్పి తిట్టి ఆమె వెళ్ళిపోద్ది. వాడు అనుకున్నట్టుగా నిజంగానే ఆ జమీందారు గారి భార్యకి ఆరోగ్యం బాగా లేకుండా వస్తుంది. ఆ తర్వాత అందరికీ చూపించాక ఆ వైద్యులు చెప్తారు, ఊరికి ఉత్తరంలో ఉండే అడవుల్లో ఒక మూలిక దొరకద్ది, ఆ మూలిక తెచ్చి ఆమె గనక కడితే ఆరోగ్యం బాగైపోద్ది అని చెప్తారు. అప్పుడు జమీందారు ఆ ఊర్లో దండోర వేయించి, ఎవరైతే ఆ మూలిక తెస్తారో నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తాడు. ఇప్పుడు వీడికి అలసొచ్చింది, ఇంక ఇదే సందని వాళ్ళ అమ్మకి చెప్తాడు, అమ్మ నేను కలగన్నట్టుగానే జమీందారు వాళ్ళ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడంట, ఆ మూలుగు తెచ్చి ఆ భార్యకి కనుక ఇస్తేను, అందుకని నేను మూలుగు తేవడానికి పోతున్నాను అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్పుద్దంటే, ఒరే అక్కడ దట్టమైన అడవులు రా, అక్కడ దెయ్యాలు అవి ఉంటాయి, నువ్వు పోలేవు అని అంటే వాడు, లేదు నేను పోయి తీసుకొస్తాను, నేను జమీందారు కూతుర్ని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. పెళ్లి చేసుకోవాలనుకొని వాడు బయలుదేరడానికి సిద్ధమవుతాడు. మళ్ళా లోపల అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చి కాస్త భయం వేస్తుంటుంది. ఎట్లా పోవాలా వద్దా, పోవాలా వద్దా అని ఆలోచించే సమయంలో ఒక వాడి ఫ్రెండ్ ఒకడు చంద్ర అని చిక్కుతాడు. చిక్కితే వాడికి చెప్తాడు వీడు, అరే ఊరికి ఉత్తరాన ఒక మూలుగు తెచ్చి పెడితే ఆ జమీందారు గారు చాలా రత్న వైడూర్యాలు ఇస్తాడంట, అవన్నీ నువ్వు తీసుకుందువు, నీకు నువ్వు తెచ్చే పని అయితే అని చెప్పి అంటాడు. వీడు కూడాను కాస్త పేదరికంలో ఉండి సరే అనని ధైర్యంగా పోయి ఆ మూలుగు తెద్దామని వెళ్తాడు. వీడు వెళ్ళింది చూసి వీడేం చేస్తాడు, సోమరోడు కదా, అతి తెలివివాడు కదా, వీడికన్నా ముందు పోయి ఆ ఉత్తరంలో కొంచెం దూరంలో ఒక చెట్టు చాటు నక్కుంటాడు. ఆమె కట్టాల్సిన మూలిక తీసుకొచ్చిన తర్వాత వాడికి దారిలో ఎదురొచ్చినట్టుగా పోయి, నాకు ఒక స్వామీజీ చెప్పాడు, నువ్వు ఆ ఏట్లో పోయి స్నానం చేసేసి నమస్కారం చేసుకొని దేవుడికి అప్పుడంటే ఎత్తుకొని పో, అప్పుడు ఆ మూలిక పనిచేస్తుందంట అని చెప్తాడు. వీడు నిజమే అనుకొని పాపం ఆ స్నానం చేయడానికి ఆ మూలిక వాడి చేతిలో పెట్టేసి ఆయన పోయి స్నానం చేసి వచ్చే లోపల వీడు పరుగును పోయి జమీందారుకి ఇచ్చేస్తాడు. అది కట్టంగానే ఆమెకు ఆరోగ్యం బాగా అయిపోద్ది. ఆరోగ్యం బాగా అయిపోయిన తర్వాత అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి కదా వాళ్ళ కూతుర్ని. అప్పుడు ఆ మేలు ముసుగులో వస్తుంది పెళ్లి కూతురుగా అమ్మాయి. అప్పుడు వీడు అనుకుంటాడు, మేలు ముసుగులో వచ్చింది కదా, వాళ్ళ ఆచారం ఏమో అని ముఖం చూడకుండానే పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. తాళి కట్టే సమయంలో ముసుగు తీస్తే వేరే అమ్మాయి ఉంటుంది. అప్పుడు అడుగుతాడు జమీందారిని, నాకు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే ఈ అమ్మాయి ఎవరు అని అంటే, ఈ అమ్మాయి లత, నా పెద్ద పాలేరు కూతురు అని చెప్తాడు. మరి నాకు మీ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానన్నారు కదా, ఇది మోసం కదా అని అంటే, నువ్వు చేసింది ఏంది మోసం కదా, నీ ఫ్రెండ్ని మోసం చేసి నువ్వు మూలుగు తీసుకొని రాలేదా, నీ సంగతి నాకు తెలియదా, నువ్వెంత సోమరివో, ఎంత పని పాటు లేకుండా సోంబేరుగా ఇంట్లో పడి ఉంటావో, అందుకనే నేను కొంతమంది మనుషుల్ని పెట్టి నిన్ను అనుసరించమన్నాను, నువ్వు చేసిన పనులన్నీ వచ్చి నాకు చెప్పారు, కాబట్టి నీకు తగిన శాస్తి వేస్తున్నాను, ఈ అమ్మాయిని మర్యాదగా పెళ్లి చేసుకో అని చెప్పి చేస్తాడు. ఎందుకంటే ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేస్తాడంటే, వాళ్ళ నాన్న పెద్దపాలేరు అని చెప్పాను కదా, ఆయనకు ఒక 4 బర్రెలు ఉంటాయి. వీడు పెళ్లి చేసుకొని దాంట్లో వచ్చే ఆదాయంతో అప్పు తీర్చాలి. అతను అప్పు చేసి చనిపోతాడు, ఆ పెద్దపాలేరు అప్పు తీర్చాలి. ఈ అప్పు తీర్చడానికైనా సరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని 4 చివాట్లు పెట్టి తాళి కట్టిస్తాడు. వాడికి బుద్ధి వస్తుంది. ఇక జన్నీలుగా తెచ్చిన చంద్రాకి అతను అంత ఆస్తి అంటే రత్నాలు మాణిక్యాలు ఇస్తానన్నాడు కదా, అవన్నీ ఇస్తాడు. వాడేమో మంచి స్థితిలోకి వెళ్ళిపోతాడు. వీడు అత్యాశకు పోయి ఈ విధంగా చేశాడు. వాడిని మోసం చేశాడు, ఇక్కడ జమీందారిని మోసం చేశాడు. ఇక ఆ పాలేరు కూతుర్ని పెళ్లి చేసుకొని ఆ పశువుల్ని కాసుకుంటూ బతుకుతున్నాడు. మనం ఏది చేసినా తిరిగి తిరిగి మనకే వస్తుంది అని ఇలా ఇదంతా నేను ఎందుకు అంటున్నానంటే, మీరు వీడియో చూడ అవసరం లేదు, మనకి ఎవరికైనా తెలుసు, పెద్దవాళ్ళకి అందరికి కాకపోయినా మీరు పిల్లలే, పిల్లలకు కూడా తెలుసు ఈ వీడియో చూసారా లేదా అనేది. అంతెందుకండి, కామెంట్ పెట్టిన దాన్ని బట్టి ఆ కామెంట్లో నన్ను ఎంత అభిమానిస్తున్నారు అని నేను బాధతో కాదు ఆనందంతో ఏడ్చాను. నేను ఆ కామెంట్స్ చదువుకొని, ఆ వచ్చిన జెన్యున్గా పెట్టిన కామెంట్స్ చదువుకొని ఏడ్చాను. లైక్ చేశారు చూడండి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే, సూపర్గా ఉంది స్టోరీ అంట. ఆ స్టోరీ ఏమన్నా సంతోషకరమైందా? సూపర్గా ఉంది అన్నారు. ఇవన్నిటికీ నాకు ఒక రకమైన బాధేసి మనసు రాయి అయిపోయింది. నిన్నట్లాగా లేదు నాకు ఇప్పుడు. అందుకనే నేను మీరు చూడకపోయినా పర్వాలే, కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టినందువల్ల నేను మళ్ళా శ్రమ తీసుకొని మీకు వచ్చి కామెంట్ పెట్టడం అవసరమా నాకు అనిపిస్తుంది. ఇక నిన్న 8 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు నిన్నటికి నిన్న. కానీ పొద్దున్న లేసేటప్పుడు 8 మంది వెళ్ళిపోయారు. అంటే ఈ కొత్త వాళ్ళు వెళ్ళిపోయారు, పాత వాళ్ళు వెళ్ళిపోయారు, 8 మంది వెళ్ళిపోయారు.
సబ్స్క్రైబ్ చేసుకో తీసేసినందువల్ల ఏమన్నా లాభం వస్తుందా? వదిలేయండి. యూట్యూబ్ సంగతి అయితే నేను ఇప్పుడు ఏం చెప్పను, ఎందుకంటే ఇంతకు ముందంతా యూట్యూబ్ గురించే చెప్పాను. కానీ ఈరోజు నాకు కామెంట్ పెట్టారు కదా, డమ్మీ కామెంట్స్ అంటే ఫేక్గా పెట్టారు కదా, వీళ్ళందరూ కూడాను ఏమి చూడరు, మ్యూజిక్ పెడుతున్నారు. ఇవన్నీ ఎందుకు? నేను సాటి మనిషిగా ఒకరికి హెల్ప్ చేయాలి అనుకొని చేస్తున్నాను, కానీ మీరు దాన్ని అలుసుగా తీసుకొని విన్నాను చూశాను అని ఒక కామెంట్ పెట్టేసి మళ్ళీ మీ పని మీరు చేసుకునేటప్పుడు యూట్యూబ్ గురించి నేను ఎందుకు చెప్పడం? కొన్ని కొన్ని విషయాల్లో మనం కొంచెం అతిగా పూసుకుంటే కూడాను నిర్లక్ష్యం అయిపోద్ది ఎదుటి వాళ్ళకి అనేది ఈరోజు అర్థమైపోయింది. ఇక నా భర్తని బాడీని పెట్టడానికి స్థలం ఇవ్వలేదు కదా, ఆ తర్వాత అందరు మాట్లాడిన తర్వాత ఆ రూమ్లో ఉన్నవాళ్ళు వాళ్ళ మనసాక్షికి వాళ్ళు ఖాళీ చేసేసి పక్కన వాళ్ళ ఇళ్లలోనే అడ్జస్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఆ ఖాళీ చేసి ఆ రూమ్ ఇచ్చి మాకు చిన్న రూము, ఆ పైన స్లాబ్ కూడా ఊడి పడిపోతుంది. అది ఎప్పుడో ఒక 50-60 ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు అనమాట. ఆ ఇల్లు ఇప్పుడు దాని కాస్ట్ ఎంతంటే మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇల్లు కాస్ట్ కాదు నేను చెప్పేది, అక్కడ భూమి కాస్టు 1.5 క్రోరు, అంటే 1.5 కోటి ఉంది ఇప్పుడు దాని విలువ. అసలు క్వశ్చన్ వేసిన వాళ్ళే చూడలేదు పూర్తిగా వీడియో, అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. కానీ ఎవరు చూసినా ఎవరు చేయకపోయినా ఇందిరగారు అన్నట్టు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను అనని నేను కూడా అదే మాట అంటాను. పార్థ గారు కూడా ఆ మాటే చెప్పారు. ఇక నాకు కామెంట్స్ పాజిటివ్గా పెట్టారు కదా, వాళ్ళందరూ కూడాను పూర్తిగా చూశారు. భాగ్య గారు అయితే ఏమి, భాగ్య గారికి అయితే 3 సార్లు పోయి చూసి వచ్చాను నేను వాళ్ళ ఛానల్లో. ఈరోజు నాకు కామెంట్ పెట్టినప్పుడు నేను చూడాలి కదా, పోయి చూస్తే పెట్టలేదు నిన్నంతా. ఈరోజు ఈవినింగ్ పెట్టారు, అంటే నిన్న ఈవినింగ్ పెట్టారు. పెడితే కామెంట్ బాక్స్ ఓపెన్లో లేదు. ఇక 3 సార్లు పోయి వచ్చాను వాళ్ళ వీడియో చూడడానికి, 3 సార్లు లేదు. లాస్ట్ ఓపెన్ అయ్యి ఉంది, అప్పుడు పోయి కామెంట్ పెట్టేసేసి నేను రిటర్న్ వచ్చాను. ఎందుకంటే నాలాగే వాళ్ళు కూడా జెన్యున్గా ఉన్నారు కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో. ఇంతెందుకు పార్థ గారు ఉన్నారు, ఆమెకి నిన్న ఆమె వయసు ఏంటి, ఆమె ఏంటి, ఆమె అందరికీ కామెంట్లు పెడతారు, అందరు వీడియోలు చూస్తారు. ఇక ఇందిరగారైనా అంతే, అందరూ అన్నీ చూసి నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు వాళ్ళు మొన్న. ఆ రోజు ఎన్ని పనులు ఉంటాయి, ఎన్ని వంటలు చేశారు, ఎంత అలంకారం చేశారు, ఎంత పూజ చేశారు. కానీ ఆమె ఆ రోజు నాకు లైక్ పెట్టి నేను రాత్రికి చూస్తాను భవానీ గారు, ఏమనుకోవద్దని చెప్పని పెట్టి, మళ్ళా పక్క రోజు కాస్త రిలాక్స్ అయ్యాక వీడియో చూసి నిన్నటి వీడియోకి మొన్నటి వీడియోకి రెండింటికి కామెంట్స్ పెట్టారు. అంటే మీరంతా పెట్టమని నేను బలవంతం చేయట్లేదు, ఇలా ఎందుకు జెన్యున్గా ఉండకుండా ఇలాంటి కామెంట్స్ పెట్టడం? మీరు చూడకపోయినా పర్వాలేదు, నాకు కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదని నేను నిన్న వీడియోలో చెప్పాను కదా. ఇలాంటివన్నీ కూడాను అబద్ధాలు చెప్పినప్పుడు, మోసం చేసినప్పుడు కొంచెం మనసుకు కష్టం అవుద్ది. మోసం అంటే ఏంది, మా ఆడబిడ్డ చేసిందే కాదు మోసం, ఇలాంటి మాటలు కూడాను అబద్ధాలు చెప్పడం కూడా మోసమే. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్తున్నాను నేను. దాంతోపాటు స్టోరీ కూడా చెప్పాను, నిన్నే చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. నాకు కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు, వదిలేసేయండి. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టినందువల్ల ఫేక్దైనా సరే నేను జెన్యున్గా వచ్చి మీ వీడియో చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి, ఉంటానండి.